నమస్తే, welcome to VSR breaking news. ఏదైతే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు హోరాహోరీగా ప్రచారం నడుస్తూ ఉంది. ఇటు కాంగ్రెస్, ఇటు బీఆర్ఎస్, అటు బీజేపీ చాలా హోరీహోరీగా ప్రచారం చేస్తూ ఉంది. దానికి సంబంధించి ఏదైతే ఉందో కాంగ్రెస్కి సంబంధించి కొంతమంది ఆంధ్ర నుంచి కూడా వచ్చి ఇక్కడ ప్రచారంలో పాల్గొంటా ఉన్నారు. ఆంధ్ర araku Congress ఇన్ఛార్జి శెట్టి గంగాధర్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఆంధ్ర నుంచి telangana కు వచ్చి ఏదైతే ఈ ఉప ఎన్నిక ఏదైతే ఉందో దాని మీద ప్రచారం చేయడానికి వచ్చారని అంటున్నారు. అంటే ఎట్లా మీకు కనెక్షన్, ఎట్లా ఆంధ్ర నుంచి telangana ఆంధ్ర విడిపోయిన తర్వాత ఉప ఎన్నికకు మీరు రావడం ఎట్లా అనిపిస్తుంది? ఈ ఉప ఎన్నికలో ఎట్లా గెలిపించుకోబోతున్నారు పార్టీ?
మాది ఆంధ్ర అయినా మా పార్టీ జాతీయ పార్టీ. నా పేరు Shetty Gangadhara Swamy, Araku assembly constituency Congress party ఇన్ఛార్జిని. మాకు కాంగ్రెస్ పార్టీ అభిమానము, naveen yadav అంటే ప్రేమ, పార్టీ మీద అభిమానం ఎక్కువ కాబట్టి ఇక్కడ బై ఎలక్షన్ జరుగుతుంది. ఈ బై ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి ఇక్కడ మాకు ఉన్నటువంటి మా ఉత్తరాంధ్ర జిల్లా వాళ్ళు మా ఆంధ్ర నుంచి శ్రీకాకుళంలో మాకు పాతపట్నము, బారువ, నరసన్నపేట, కోటబొమ్మాలి, ఆమదాల వలస, మరి శ్రీకాకుళము, మన్యం జిల్లా పార్వతీపురము, మరి అల్లూరి సీతారామ జిల్లా పాడేరు, మరి అనకాపల్లి, తూర్పుగోదావరి జిల్లాల నుంచి ఎక్కువ మంది ఇక్కడ నివసిస్తున్నారు. మాకు తెలిసిన ఫ్యామిలీ కూడా ఉంది. కాబట్టి నన్ను అయితే ఎవరు పిల్లలేదు, నేను అభిమానంతో వచ్చాను. naveen yadav ఆనిముత్యము, మంచివాడు, పేదవాళ్ళు పెన్నిది, బడుగు వర్గాల ఆశాజ్యోతి. ఈ ప్రాంతంలో ఎక్కడ తిరిగినా naveen yadav, naveen yadav చేయి గుర్తు, naveen yadav చేయి గుర్తు అని చెప్తున్నారు. కాబట్టి నేను కూడా వచ్చాను పార్టీ మీద అభిమానం మీద. ఒక అభ్యర్థి పోటీ చేస్తున్నప్పుడు వచ్చి అతను సాయం చేస్తే తప్పు లేదు కదా. పార్టీ అభిమానం అండి. మరి జాతీయ కాంగ్రెస్ పార్టీ ఎక్కడికైనా వెళ్తాము. మాది ఏమైనా బీఆర్ నుంచి బీఆర్ఎస్ నుంచి బై బీఆర్ ఇదేదో telangana పార్టీ నుంచి బీఆర్ఎస్ పెట్టుకొని మేము తిరగలేదు కదా. మాది ఎప్పటి నుంచో జాతీయ కాంగ్రెస్ పార్టీ. naveen yadav మంచివాడని నేను తిరిగిన ప్రాంతం అంతా ఎక్కడ చూసినా నవీన్ యాదవ్కే ఓటేస్తామంటున్నారు. ఏంటి మా ఏరియా నుంచి ఉన్న వాళ్ళు కూడా అక్కడ.
అంటే మీరు అంటున్నారు naveen yadav గారు మంచివారు, చేయి గుర్తుగా ఓటేస్తారు జనాలని చెప్తా ఉన్నారు. ఇప్పటికి ఎన్ని ఏరియాలు తిరిగారు మీరు? ఎక్కడ వరకు చూశారు? ఈ ఎక్కడ ఏదైతే ఉందో ఎన్ని 7 డివిజన్లు 9 డివిజన్లు ఉన్నాయి, ఎన్ని డివిజన్లలో తిరిగారు?
ఇప్పుడు నాకు ఆ డివిజన్ పేరు కొద్దిగా మర్చిపోయాను కానీ ఈవేళ మళ్ళీ బోరబండ తీసుకెళ్లారు సీతక్క, నేను, మరి naveen yadav పెసారంకి వెళ్ళాము. ఎక్కడికి పోయినా తండోపు తండోలు జనాలు వచ్చి పడిపోతారు. మాకు అవసరం naveen yadav మాకు అవసరము. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరో మాకు తెలియదు, వాళ్ళు ఎక్కడో మాకు తెలియదు. తెల్లవారితే ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగినటువంటి వాడు, సంస్కారం ఉన్నవాడు, మంచి సేవా విలాపాసి, ఇంటికి వెళ్ళి తలుపు తడితే లెగుస్తాడు, ఏ పని అని చేస్తాడో మాకు నమ్మకం ఉంది. నవీన్ యాదవే మాకు కావాలంటున్నారు. మొత్తం ఏ ఏరియా వెళ్ళినా నేను మొన్న మల్లు రవి గారితో పెసారంకి వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళినా నవీన్ యాదవే, నవీన్ యాదవ్ జిందాబాద్, 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తారని అందరూ పందాలు కాసుకుంటున్నారు.
ఎవరో సోషల్ మీడియాలో ఈ కళ్ళబోలి కబుర్లు చెప్పి అది ఇది చెప్తున్నారు, కానీ naveen yadavతో పోటీ చేసినోడే లేడు, పోటీ చేయడు కూడా.
naveen yadav గారితో పోటీ చేసినోరే లేరని మీరు అంటున్నారు. కానీ naveen yadav గారి మీద కొన్ని రూమర్స్ ఉన్నాయి, వాళ్ళ ఫ్యామిలీ మీద కొన్ని రూమర్స్ ఉన్నాయి. వాళ్ళు అంటే రౌడీ షీటర్లకు చెందిన ఫ్యామిలీ వాళ్ళు. అంటే ఎంతకాలంగా ఆ ఫ్యామిలీ మీకు తెలుసు? ఇలాంటి రూమర్స్ ని మీరు ఎట్లా చూస్తారు?
రూమర్స్ అయితే ఎవరు పడనోడు, వాళ్ళ మీద గిట్టని వాళ్ళు. ఈ naveen yadav ticket ఇవ్వడం ఏంటి, ఇంత గొప్ప ఏవు రావడం ఏంటి, ఇంత గొప్ప ఈ అభిమానం పెరగడం ఏంటి అనేసి గిట్టని బీఆర్ఎస్ వాళ్ళు, ఈ బీజేపీ వాళ్ళు ఎవరో చెప్పాలి. కానీ ఏ ప్రాంతంలో కూడా వీళ్ళకి naveen yadav తాలూకు ఫ్యామిలీ మంచిదని నాకు చెప్పలేదు. మాకు మొన్న అతను చెప్పాడు, ఒడియా వచ్చినట్టు అంటే ఒడియా వచ్చినాడు, ఒడియాలో మాట్లాడాను, మీ భాష కూడా అందులో కలుగుతుంది. అరే బాబు, ఆమెకి కాంగ్రెస్ పార్టీ ఆమెకి దొరకారు. అరే కాంగ్రెస్ పార్టీకే ఓటు పకాయిపోము, naveen yadav ఆమెకి లొడా సిది ఆమెకి జన ఏ ఏ ప్రాంతంలో బోలి ఆమె తకస ఓటు దేవు కానీ దీనిలో ఓటు దేవు ఉన్నాయి అనేసి చాలా మంది చెప్పారు. కాబట్టి అది తప్పుడు ప్రచారం. వాళ్ళకి అది ఉంది ఇది ఉంది అని తప్పుడు ప్రచారం. కానీ మంచి ఏముంది మామూలు ఏమి కాదు. ఇప్పుడు అక్కడి నుంచి వచ్చిన నేను చెప్తున్నాను కదా. మరి ఇక్కడైతే ఇది కానీ ఆయన మీద ఎవరో పట్టణంలో అలాగ అంటున్నారు తప్ప కానీ naveen yadav మంచి హెల్పింగ్ నేచర్ ఉన్న వ్యక్తి.
మీరైతే ఆంధ్ర నుంచి వచ్చారు. సో ఎలాంటి స్వలాభం లేకుండా మీరు ఈ ప్రచారానికి వచ్చారా? అంటే లేదంటే జాతీయ పార్టీ అని చెప్పేసి దాని మీదనే ఓన్లీ అభిమానంతో వచ్చారా? naveen yadav మీద అభిమానంతో వచ్చారా? చిన్న శ్రీశైలం ఈ naveen yadav ఫ్యామిలీ మొత్తం అంటే వీళ్ళ మీద ఉన్న అభిమానంతో వచ్చారా? వీళ్ళు చేసే మంచి పనులు చూసి వచ్చారా? లేదంటే మీ సొంత స్వలాభం ఏమైనా ఉందా ఇందులో?
నాది ఆంధ్ర, ఇది telangana. నాకేం సులభం, నాకేం సులభం ఉంటుంది చెప్పు.
తప్పేముందండి, తప్పేముంది?
అందులో ఒక ఆదివాసీ బిడ్డని నాకేముంటుంది చెప్పు, నాకేముంటుంది చెప్పు. నాకు పార్టీ అభిమానము. naveen yadav యువకుడు బాగా పనిచేస్తారని చాలా మంది చెప్పారు. ఇప్పుడు ఒక గల్లీకి వెళ్ళాము, అరే అది పదవి లేకపోయినా వచ్చి మాకు పెళ్ళిళ్ళకి పెడాకులకి ఏం కావాల్సిన సావుకి సమర్థకి అన్నిటికి వచ్చి ఆయన పది సాయం చేస్తున్నాడు. ఇప్పుడు గవర్నమెంట్ ఉన్నది కదా, గవర్నమెంట్ మంచి పనులు చేస్తుంది, ఇతను మంచి పని, గవర్నమెంట్ మంచి పని కలిసి మాకు అన్ని బాగా జరుగుతాయి. ఇతనికి ఏసి గెలిపించుకుంటే మా జూబ్లీ హిల్స్ మా అందరూ అదృష్టవంతులు అవుతాం, మా ప్రజలందరూ. ఆయనకి ఓటేస్తే మాకేమిస్తాడు? ఇస్తున్నోడికి ఓటు వేయడం మానేసి, పెడుతున్నోడికి ఓటు వేయడం మానేసి వేరే వాడికి ఎందుకు ఓటు వేస్తామంటారు? సన్న బియ్యం ఇస్తున్నాడు, కడుపు నిండా తింటున్నాము. 200 విద్యుత్ కరెంటు అది మాఫీ చేస్తున్నాడు, మరి ఫ్రీ బస్ ఇచ్చారు, గ్యాస్ సిలిండర్ ఇచ్చాడు, ఇందిరా మిల్లు ఇస్తు, మరి ఇన్ని ఇచ్చాక మరి నీకయ్యపోతే ఎవరికి వేస్తాం? చేయకయ్యపోతే ఇప్పుడు ఆ కారుకి ఎందుకు బోరుకి వెళ్ళిపోయారు? కారుకు మాకేం పని? ఆ పువ్వు అది వికసించిన పువ్వు, దాని గురించి మేము ఎందుకు వేస్తాం? ప్రజలు గగ్గోలు పెడుతున్నారు, నేను కాదు. కావాలంటే అన్ని మీడియా వారు చూస్తున్నారు కదా జనాలు ఎలా స్పందిస్తున్నారు.
అంటే వీళ్ళు ఏదైతే 3 సార్లు గోపీనాథ్ అయితే గెలవడం జరిగింది. ఒకసారి టీడీపీ నుంచి, 2 సార్లు బీఆర్ఎస్ నుంచి గోపీనాథ్ ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా 3 సార్లు గెలిచున్నారు. అంటే ఆయన ఎలాంటి అభివృద్ధి చేయకుండానే 3 సార్లు గెలిచారంటారా? అంటే ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ ఉందని చెప్పి కాంగ్రెస్ ని గెలిపిస్తే అభివృద్ధి అయితే, అంటే గతంలో అభివృద్ధి కాకుండానే 3 సార్లు గెలిపించారా ఈ ప్రజలు?
3 సార్లు గెలిచాడు కదా. ఎవరికైనా నీకు కానీ నాకు కానీ ఒకసారి, రెండోసారి, మూడోసారి ముచ్చటగా మూడోసారి వేసి పక్కా తోసేస్తారు. నెక్స్ట్ మంచి పని చేసినట్టు చూసుకుంటారు. ఆ మూడోసారి గెలిచినోడు ఇప్పుడు లేడు కదా. నేను ఇన్ని చేసినాను, అన్ని చేసినాను, అది చేసినాను, ఇది చేసినాను అని చెప్పడానికి ఆ మూడోసారి పాప అతని గురించి మనకొద్దు, ఎక్కడో దిగువని చనిపోయి అతనితో ఉన్నాడు. ఇతను కూడా 3 సార్లు పోటీ చేశాడు కదా. పోటీ చేసిన నియోజకవర్గం ఎక్కడ పారిపోలేదు కదా. నీ మంచి చెడ్డు, నీ బాగు ఓగులు, నీ పని పాటలు అవి చేస్తున్నాడు. తిరిగి అతను సొంత డబ్బుతో ఖర్చు పెట్టి ఎవరు గొప్ప అంటావు? నీ పదవులు ఉన్నప్పుడు చేయడం గొప్ప, పదవులు లేనప్పుడు చేస్తున్నాడు అది గొప్ప, అది తెలుసుకో. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు ఇక్కడ మునియాదవ్ ఎవరు గెలలేరు. రేవంత్ రెడ్డి దానికి జోడి naveen yadav అయిపోయా. ఏ బీఆర్ఎస్ పువ్వునాయి, డిపాజిట్లు కూడా రావాలకి. నేను చెప్తున్నా, పొలిటికల్ 42 సంవత్సరాలు పొలిటికల్ నాకు సర్వీస్ ఉన్నోడిని, ఓటర్ నాడు నాకు తెలుసు. నువ్వు ఓటర్తో మాట్లాడినా చిరునవ్వుతో నవ్వుతే వాళ్ళు మనకి ఓటు వేసినట్లు లెక్క, వాళ్ళు మూతిడి తిప్పినారంటే మనకి వేసినట్లు లెక్క. అర్థమైందా? మేము ఎక్కడికి వెళ్ళా చిరునవ్వులు చిందిస్తున్నారు. రఘుకుల తిల్లెక్క రా నిన్నెత్తి ముద్దులాడెదరా అంటున్నారు అతనికి. ఎవరికి? naveen yadav. ఇక నువ్వేం చేస్తావు? ఇందాక డిబేట్లో ఒక పెద్ద మనిషి అన్నాడు కాంగ్రెస్ కోడితని. నువ్వు కాదు, నీ బాబు కాదు, నీ తాత కాదు, నీ తరము కాదు, naveen yadav కాంగ్రెస్ ఓడించడానికి చెయ్యి పైన ఉంటుంది. నీ గుర్తు నువ్వు వెతుక్కుని తర్వాత ఇసుకిపోయి ఈ గుర్తు గుద్దేస్తావు. నువ్వు డిబేట్లో అలాంటి మాట్లాడకని ఇప్పుడే వార్నింగ్ ఇచ్చాను. కాబట్టి క్యాండిడేట్ ఏమంటే రాజకీయంగా ఆరోపణలు చేస్తారు సార్. ఇప్పుడు అన్నావు కదా గంగాధర స్వామి నీకేంటి స్వలాభం ఇక్కడికి వచ్చి ప్రసారం చేస్తున్నావని. అలాగే వాళ్ళ మీద ఎవడో పడనోడు అంటాడు. అందరూ నీకు ఒక 100% చేయి అనేస్తారండి. ఎవడో 1% పనికిరాని రోడ్డు మీద ఏదో చిప్పకూడు తిన్నవాడు ఏ పనికిరాని ఏదో అంటారు. కానీ క్యాండిడేట్ ఆనిముత్యం. నువ్వు ఏమనుకో నాకు అనవసరం, క్యాండిడేట్ ఆనిముత్యం. పేదవాడు అంతే ప్రేమిస్తాడు. ఏం కావాలి నేను వెనకాల తిరిగాను అక్కడికక్కడే ఏది కావాలి అది. ఏ కుల సంఘాలకి ఏ చిన్న గెస్ట్ హౌస్ కావాలా, లేదా జాగా కావాలా, లేదా కమ్యూనిటీ హాల్ కావాలా, అక్కడికక్కడ అయిపోతున్నాయి.
కానీ సానుభూతి కనబడే అవకాశం ఉంది. ఎందుకంటే గోపీనాథ్ గారు చనిపోయారు, చనిపోయినా కూడా 3 సార్లు ఎమ్మెల్యేలుగా ఉన్నారు ఈ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీకి. చనిపోయినాడు అనే ఒక సానుభూతి కూడా ఆయన మీద చూపించే అవకాశం ఉంది. ఆ సానుభూతి అయినా వాళ్ళని గెలిపించే అవకాశం కనబడుతుంది.
అసలు సానుభూతి ఎక్కడదండి? ఆవిడ ఫస్ట్ వైపు కాదట కదా, ఇంక సానుభూతి నీకు ఎలా అవుతుంది? నేను ఆ మాట అడగకూడదు కానీ ఆ సానుభూతి రాదు, సానుభూతి పోయింది. ఇప్పుడు సానుభూతి ఎప్పుడు ఉంటుంది అంటే వ్యక్తిత్వం మంచిదై 3 సార్లు గెలిచిన మూడోసారి సానుభూతి ఉండదమ్మా. ఈ 3 సుట్లు ఓడిపోయినోడి మీద సానుభూతి పెరుగుతుంది.
పైపెచ్చు ఇతను జెంట్స్ అది లేదు. పైపెచ్చు ఈ లోకల్ ఇతను ఇక్కడ పుట్టి పెరిగినట్టు ఇక్కడ సమస్యలు, ఇక్కడ సంస్కృతి, ఇక్కడ వాటర్ నాడి, ఇక్కడ వాటర్ అందరూ తెలిసినోడు కాబట్టి ఇతని కోసం మొగ్గు. అందులో రూలింగ్ గవర్నమెంట్ ఉంది, రూలింగ్ పార్టీ ఉంది. రూలింగ్ పార్టీ ఉన్నప్పుడు రూలింగ్ పార్టీ కాసే ప్రజలు చూస్తారు తప్ప ఇప్పుడు అతనికి ఓటేసి మనం వేయాలి, గెలిపించి ఏం చేసుకుంటారు చెప్పండి? జూబ్లీ హిల్స్కి అయితే ఒక రోడ్డు వేయగలరా? ఒక ఇల్లు కట్టగలరా? ఒక కాలువ వేయగలరా? ఒక వంతెన వేయగలరా? ఏం వేయగలరు? గవర్నమెంట్ ఇతను గెలిచాడు అనుకోండి, గవర్నమెంట్ ఉంది 3 సంవత్సరాలు గవర్నమెంట్, ఆ తర్వాత కూడా వెళ్తే వాళ్ళు పొగట కళ్ళగా అంటున్నారు రాదు. వాళ్ళు దోసేసారు కదా, మొత్తం దోసేసి మొత్తం దోసేసి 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 కాళేశ్వరం కింద తోసేసి వెళ్ళిపోయాడు ఫామ్ హౌస్కి. ఇప్పుడు వాళ్ళ పేరు చెప్తే ఓటు వేయరండి. వాళ్ళు వాళ్ళే తన్నుకుంటున్నారు, చూస్తున్నావు కలే. బిడ్డ ఒక్కాసి, కొడుకు ఒక్కాసి, అల్లుడు ఒక్కాసి. నీ ఇంటికాడ నువ్వు చక్కదిద్దుకోలేనప్పుడు నువ్వేం ఓట్లేసి గెలిపిస్తావయ్యా? ఏం సానుభూతి వస్తుంది? ప్రజలు తెలదా? చైతన్యవంతులు కదా ప్రజలు. తన్నుకుంటున్నారా బాబు, వాళ్ళకెందుకు ఓటు, ఇతనికి ఒకసారి గెలిపించి మంచి అభివృద్ధి చేసుకుందాం అనేసి అనుకుని ఆలోచన ప్రజల్లో కలుగుతుంది.
కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అడ్డమైన ఉచిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. సో ఆ ఉచిత హామీలను నెరవేర్చడానికి కూడా ఇప్పుడు ఆ ఉచిత హామీలను నెరవేర్చమంటే ఖజానాలో డబ్బులు లేవు, టైం పడుతుంది అని చెప్తా ఉంది. ఇక్కడ ఈ ఒక్క రాష్ట్రంలోనే కాదు, ఎన్ని రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి ఉందో అన్ని రాష్ట్రాల్లో కూడా ఇదే మాట చెప్తా ఉన్నారు. అని అంటే అడ్డమైన హామీలు ఎందుకు జనాలను సోమరబోతులను తయారు చేస్తా ఉన్నారు వీళ్ళు అడ్డమైన హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
ఇప్పుడు అలాగ అడ్డమైన అబద్ధాలు ఆడిన వాళ్ళు అయితే బీఆర్ఎస్ వాళ్ళే. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా అబద్ధం ఆడదు. అనుకున్న ఆరు గ్యారెంటీలు అనుకుని చేశారు. కానీ కేసీఆర్ గారు ఎన్ని అబద్ధాలు ఆడాడు? ఉద్యమం అయిపోయిన తర్వాత పార్టీ అధికారంలోకి వస్తే ఫస్ట్ దళితుడికే ముఖ్యమంత్రి చేస్తాను, లేకపోతే నా పీక కోసుకుంటాను అన్నాడు. మీ విలేకరి జ్ఞాపకం ఉందా? దళితుడికి ముఖ్యమంత్రి చేస్తాను, మాట తప్పను మడమ తిప్పను, దళితుడికే ముఖ్యమంత్రి చేస్తాను, లేకపోతే నా పీక కోసుకుంటాను అన్నాడు. దళితుడికి 3 ఎకరాల భూమి అన్నాడు. దళిత అన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు. ఏమి ఎక్కడ పోనాయి? అబద్ధాలాడి అవలేలమైన హామీలు ఇచ్చిన వాళ్ళకి ఏమీ లేదు బాబు, అన్నీ చేస్తున్నాం కదా. ఏ ఏ హామీ తప్పేనా చెప్పండి? రైతు రుణమాఫీ చేశారు, ఉచిత కరెంట్ ఇచ్చారు, ఉచిత బస్సు ఇచ్చారు, 500 సిలిండర్ ఇచ్చారు. మరి ఇంక అంతకంటే నీకేం కావాలా? ప్రాథమిక అవసరాలు తీరుస్తున్నారు లేదా?
రైతులకు యూరియా దొరకకుండా చేసారు.
ఊరేనా ఆలే బీజేపీ వాళ్ళు ఈ బీఆర్ఎస్ వాళ్ళు దొంగలు, వీళ్ళే తాళాలు వేసి దాచేసి రైతులు గుచ్చుకోవాలి పిల్లలు. ఊరేది ఎవరి కంట్రోల్ ఉంటుంది? ఊరి ఎవరి కంట్రోల్ ఉంటుంది? సెంట్రల్ కంట్రోల్ ఉంటుంది. ఆ కిషన్ రెడ్డి రానివాడు. ఇలా లొల్లి చేస్తే రేవంత్ రెడ్డి చెడ్డ పెరుగుతుంది. రైతు కూడా తెలుసు, రైతులు కూడా తెలుసు బాబు.
కానీ రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత మరి యూరియా కొరత అనేది ఎక్కడ లేకుండా ఉంది కదా. ఏ ఏ రాష్ట్రంలో చూసుకున్నా, అటు ఆంధ్రప్రదేశ్ చూసుకున్నా, ఇటు telangana చూసుకున్నా, 10 సంవత్సరాలు ఏ రైతు కూడా ఒక్కరోజు కూడా అక్కడ పోయి షాప్లో పోయి వాడికి డబ్బులు ఇచ్చేస్తే ఆటో ఒకటి తెచ్చి ఇంటికాడ వేసేది. కానీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఎందుకు అట్లా రైతులను ఇబ్బంది పెట్టిందంటారు?
చూడు, ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, సెంటర్లో బీజేపీ ఉంది. బీజేపీ వాళ్ళు కావాలని రేవంత్ రెడ్డికి బదనాం చేయడానికి, రేవంత్ రెడ్డి పరిపాలనకి బదనాం చేయడానికి ఈ దిక్కుమాలలో ఊరి అక్కడ దాసేసి ఇక్కడ వచ్చి రేవంత్ రెడ్డి ఊరి వేయలేదు అంటున్నారు. ఏం ధర్మం ఇది? వాళ్ళు పంపితే ఇతను ఎందుకు ఇవ్వడం చెప్పండి మీరు. ప్రెస్ వాళ్ళు కూడా చెప్పాలి, ప్రెస్ వాళ్ళు కూడా ఆలోచించాలి. ఊరి ఆల్ కంట్రోల్ ఉంటుంది, వాళ్ళు పంపితే ఊరి ఇచ్చును, వాళ్ళు పంపలేదు, దానికి ఏమీ ఇది లేదు. బ్రహ్మాండమైన పరిపాలన సాగుతుంది రేవంత్ రెడ్డి నాయకత్వంలో, తిరుగులేదు, ఎవరు ఓడించలేరు. నెక్స్ట్ కూడా ఎవరు ఓడించలేరు. అరుస్తున్నారు పాపం, బాధ కడుపు కాలిపోతుంది వీళ్ళకి. రేవంత్ రెడ్డి పరిపాలిస్తే రేవంత్ రెడ్డి ఆ బాధలన్నీ ఆడు ఉసురే తగిలింది వీళ్ళకి. ఆడు పాపం పాపకు పెళ్లి చేసుకుంటే పెళ్లి కూడా ఎలా కూడా జైలుకు పంపారు, ఆ ఉసురే తగిలింది. ఎంతో మంది ఈఆర్ఓలకి ఈ ధరణి చట్టంలో మన గిరిజన భూములు ఎక్కువ, ములుగు ఖమ్మం ఏరియా ఆ భూములన్నీ ధరణిలో కలిపేసి వాళ్ళు ఈఆర్ఓలు వీళ్ళ పేరును పెట్టలేదని ఈఆర్ఓలకు ఉద్యోగం తీసింది వాళ్ళు కాదా? వాళ్ళ కన్నీళ్ళు తగిలి వీళ్ళు పోయారు. అలాగే యువకులు ఉద్యోగస్తులు ఎవరికో జాబ్ ఇచ్చారా? వాళ్ళు ఉసురు తగిలి వీళ్ళు పోయారు. మరి వీళ్ళు అప్పుడే రారు. అబద్ధ ప్రసారం
వీళ్ళు కూడా చెప్పారు కదా, సంవత్సరం మేము మా ప్రభుత్వం ఏర్పడితే సంవత్సరంలో 1,00,000 జాబులు మేము భర్తీ చేస్తామన్నారు. కానీ ఇప్పటివరకు చేయలేదు కదా.
చేశారు కదా. ఎవరన్నారు? 60,000 ఉద్యోగాలు ఒకసారి ఇచ్చారు. మొన్న గ్రూప్ 1 ఉద్యోగాలు ఇచ్చారు. అంతకుముందు ఈ ఈఆర్ఓలకి ఇచ్చారు. 1,00,000 దాటిపోయింది. ఎవరన్నారు? ఒక్క ఉద్యోగం ఇచ్చావా?
వాళ్ళు వచ్చిన నోటిఫికేషన్, వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ వీళ్ళు ఇచ్చారు కదా.
10 ఇయర్స్లో ఒక ఉద్యోగం ఇచ్చావా? 10 ఇయర్స్లో ఒక ఉద్యోగం ఇచ్చావా? చెప్పు. 10 ఇయర్స్లో నువ్వు ఒక ఉద్యోగం ఇచ్చావా? ఇచ్చాను అనుకుంటారా? ముందుకు రా. మేము ఇచ్చాం, రేవంత్ రెడ్డి ఇచ్చాడు. పబ్లిక్లో మీకు గార్డెన్లోనే అందులో మన ఎక్కడ అదేదో గార్డెన్లోని ఆర్డర్ ఫారాలు ఇచ్చాడు. మీరు కూడా దగ్గర ఉండి ఉంటారు. అలా కాదండి, చేసిన వాడికి చేసాడు అనండి. ఆ మాయల పకీరు మాటలు వినేసి మీరు మా మీద కలబడకండి. మాయల పకీరు ఎవ్వరికి ఉంచలేదు, అందరినీ నొక్కేశాడు. నొక్కేసి కొడుకులకి ఒకేసాడు బజార్లో. వాళ్ళు బేవు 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 అని అరుస్తున్నారు. వెళ్ళి ఫామ్ హౌస్లో పడు. మరి రాదు, అయిపోయింది. కేల్కతాం దుకాన్ బంద్. చెయ్యి గుర్తు, మీ గుర్తు కూడా చెయ్యే, మర్చిపోకు.
Okay, thank you.
Subscribe us and press the bell icon for more interesting updates.